హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my YouTube channel Suma simple world. ఈరోజు వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ ముగ్గు అండి. ఇది తాబేలు ముగ్గు. ఈ ముగ్గు పేరు వచ్చేసి, ఈ ముగ్గు చాలా పెద్దగా వేస్తున్నానండి. ఏడు చుక్కలు పెట్టి వేస్తున్నాను. వాకిలి పెద్దగా ఉంది కదండి, అందుకే పెద్ద ముగ్గు వేస్తున్నాను. ఈ ముగ్గును మనం చుక్కలు పెంచుకొని ఎంత పెద్దగా అయినా వేసుకోవచ్చండి. చాలా నిండుగా ఉంటుందండి పెద్దగా వేస్తే. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. నా ఛానల్ కనుక, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఈ ముగ్గులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను కాస్త సపోర్ట్ చేయండి. అలాగే గిరికలు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు వస్తాయని ఎప్పుడు వస్తున్నాయని అడుగుతున్నారండి. నేనైతే పార్సల్ పంపించేశానండి. ట్రాక్ చేసి చూడడం నాకు వీలు అవ్వట్లేదండి, ఎందుకంటే పండగ కదండి, పిల్లలు వచ్చారు, వాళ్ళకి పిండి వంటలు చేసుకోవడానికి నాకు ఈ పనికి సరిపోతుందండి. ప్రతి ఒక్కరికి ట్రాక్ చేసి ఎక్కడికి వచ్చిందని చెప్పడానికి నాకు టైం లేదండి. ట్రాకింగ్ డీటెయిల్స్ మీకు వాట్సాప్లో మెన్షన్ చేస్తున్నానండి. ప్లీజ్ ఏమనుకోకుండా మీ ట్రాకింగ్ డీటెయిల్స్ మీరు చెక్ చేసుకోండి. మీ వాట్సాప్లో పెడుతున్నాను నేను. పండగ కదండి, పిండి వంటలు చేసుకోవాలి, ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా. కొంచెం బిజీగా ఉన్నాను, ఏమనుకోకండి ప్లీజ్. దయచేసి మీ వాట్సాప్లో మీకు సెండ్ చేస్తున్నానండి డీటెయిల్స్, మీరు ట్రాకింగ్ చూసుకోండి ఎక్కడి వరకు వచ్చింది పార్సల్ అని. ప్లీజ్ అండి, కాల్ చేయకండి, అర్థం చేసుకోండి. పండగ పనులు మొదలయ్యాయి కదండి, పిండి వంటలు చేసుకోవాలి, అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గిరిక ముగ్గులు వేసుకోవాలంటే మనకు వాకిలు అనేది తడిగా ఉండకూడదండి, వాటర్ అసలు ఉండకూడదు. అలాగే గిరిక రంధ్రాలు కొంచెం చిన్నగా ఉండి ముగ్గు బయటికి రాకపోతే ఏదైనా ఐరన్ మూల ఉంటుంది కదండి, మనం మేకులు కొడతాం కదా, ఆ మేకులతో కొంచెం పెద్దగా చేసుకోండి. మరీ ఎక్కువగా చేసినా కానీ అందులో ముగ్గు ఆగదండి, జారిపోతుంది. కొంచెం పెద్దగా చేసుకోండి, అప్పుడు హోల్స్ నుండి ఈజీగా వచ్చేస్తుంది పిండి. మీరు సగం వరిపిండి సగం రాగి ముగ్గు కలపండి. అంటే ఒక కప్పు మనం బియ్యం పిండి తీసుకున్నప్పుడు ఒక కప్పు రాగి పిండి కలుపుకోండి. రాగి పిండి ఇంకాస్త ఎక్కువగా కలుపుకున్నా పర్లేదండి. మనకు హోల్ హోల్స్ నుంచి తొందరగా జారుతుందండి రాగి ముగ్గు. బియ్యం పిండి కలిపితే కాస్త ఆగుతుంది, మనం వేసే వరకు కారకుండా ఉంటుందండి. నేలకి పూర్తిగా ఆడించకూడదండి గిరక, కాస్త నిటారుగా పెట్టి ఇలా లాగితే ముగ్గు గీతలు అనేవి వస్తాయండి. మనం ఫ్లోర్ మొత్తానికి రాకినట్టుగా ఆనిచి గీస్తే కనుక ముగ్గు సరిగా రాదండి. కొద్దిగా పైకి లేపి గిరకతో కనుక ఇలా గీస్తే చాలా ఈజీగా ముగ్గు పడిపోతుందండి. అలాగే నీట్గా కూడా వస్తుందండి. హోల్స్ చిన్నగా ఉంటే కాస్త గోడ కొట్టే మేకులతోటి కొంచెం పెద్దగా చేసుకోండి. మరీ ఎక్కువగా చేసినా కూడా పిండి మనం ముగ్గు వేసే వరకు ఆగదండి. మన ముగ్గు పిండి అనేది కిందికి కారిపోతుందండి, ముగ్గంతా మెస్సీగా అయిపోతుంది. అందుకని కొంచెం చిన్నగా చేసుకోండి హోల్స్. ఒక్కరోజే రాదండి గిరకతో వేయడం, వేస్తూ వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. ప్రతిరోజు వేయండి, మీకు చాలా చక్కగా వస్తుందండి. నాకు కూడా ముందుగా గిరక పట్టాడంటే కొంచెం అలవాటు లేని పద, ఇబ్బందిగా అనిపించేది. నేను ఎటు వేస్తే అటు రాకపోయేది, లైన్స్ అనేవి కొంచెం వంకర టింకరగా వచ్చేవి. తర్వాత రోజు వేస్తున్న కొద్దీ ఇప్పుడు కాస్త అలవాటు అయిందండి. ఇప్పుడు కూడా మా అమ్మమ్మ అంత నీట్గా రావట్లేదండి ముగ్గు. మా అమ్మమ్మ అయితే చాలా బాగా వేస్తుంది. నేర్చుకుంటున్నాను కదండి, ఇంకాస్త నేర్చుకుంటే పర్ఫెక్ట్ అయిపోతాను. నా ముగ్గు ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తాబేళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. చాలా ముగ్గు నిండుగా కనిపిస్తుందండి, వాకిలంతా సరిపోయిందండి. ఈ పండక్కి మీరు కూడా ఇలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నారా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ ముగ్గు అయితే ఒక్క ముగ్గు వేస్తే చాలండి, వాకిలి మొత్తం నిండిపోతుందండి.
నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. Thank you for watching.